విశాఖపట్నం భాష్యం విద్యా సంస్థలు మధురవాడ శాఖ నందు 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి doctor VS Prabhudatt, MBBS, health insurance head in Gayatri hospital, Visakhapatnam విచ్చేసి విద్యార్థులకి తన అమూల్యమైన సందేశాన్ని అందించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ అలరించారు. వ్యాస, వక్తృత్వ, ఆటల పోటీల్లో గెలిచిన విద్యార్థులకి ముఖ్య అతిథి చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయడం జరిగింది. డాక్టర్ విఎస్ ప్రభుదత్ మాట్లాడుతూ బ్రిటిష్ వలస పాలన నుండి మన దేశం విముక్తి పొంది 77 ఏళ్లు నేటితో పూర్తవుతోందని, ఈ సందర్భంగా మన స్వేచ్ఛ, మన హక్కుల కోసం ధైర్యంగా పోరాడిన స్వతంత్ర సమరయోధుల త్యాగాల్ని మనం ఓసారి స్మరించుకోవాలి. వారి త్యాగాల్ని తలుచుకున్నప్పుడల్లా మన హృదయాలు గర్వంతో, కృతజ్ఞతతో నిండిపోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ శ్రీరామచంద్రారావు, హెచ్ఎం జ్యోతి, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు మరియు ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
మంచి ఎండ టైం మన కోసం మబ్బు వస్తుంది.